హాయ్ అండి, welcome back to my channel. నేను మహాలక్ష్మి, ఇల్లంతా ఆనందం అనే బాక్స్తో వచ్చాను. ఇవాళ కుకింగ్ వీడియో అయితే మీతో పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ కుక్కర్ పెట్టుకొని 2-3 స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. దాంట్లోనే మనకి పచ్చిమిర్చి, హోల్ గరం మసాలా, మీకు కాయ ఏది కావాలంటే అది వేసుకోవచ్చండి. చెక్కాలంగా వేసాను నేను. ఉల్లిపాయలు కూడా వేసేసానండి. ఇక్కడ ఒక 4 ఉల్లిపాయలన్నా కోసి వేసాను, చిన్నగా ఉన్నాయి. సో దాన్ని అయితే నేను కోసి వేసేసాను. ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకుంటే త్వరగా వేగిపోతాయి అన్నమాట. ఇన్స్టెంట్గా 5 నిమిషాల్లో మనకి చికెన్ ఎలా చేసుకోవచ్చు అనే దాని గురించే నేను చెప్పబోయేది. ఇప్పుడు 5 నిమిషాల్లో మనకి ఇంకా చికెన్ అనేది చేసేసుకోవచ్చండి. ఇక్కడైతే కనుక 1 KG chicken, 1 kilo chicken gravy అయితే మనకి గ్రేవీ కోసం అయితేనండి ఇవన్నీ వేయించేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయ బాగా వేయకపోతే స్వీట్నెస్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఉల్లిపాయ వేగి ఆయిల్ అనేది సపరేట్ అని అనిపించేంత వరకు వేయించుకోవాలి ఉల్లిపాయ. దాంట్లోనే అర టీ స్పూన్ వరకు పసుపు, అది కూడా వేసుకున్నాక చక్కగా కలుపుకోవాలండి. అప్పుడే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇది అల్లం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర అన్నీ వేసానండి. దాంట్లో ఆల్మోస్ట్ అన్నీ వేసేసాను. లవంగాలు కట్ట వేసుకున్న రుబ్బుకున్న పేస్ట్ అనమాట అది. సో మనకి వేరే సెపరేట్గా ఏ చికెన్ది మనకి మసాలాలు వాడతాం కదా, అవన్నీ వాడకుండా ఇన్స్టెంట్గా ఇంట్లోనే చేసుకొని ఈ మసాలా అయితే వేసేసానండి. అదే సరిపోతుంది. ఈ మసాలా కొంచెం కుక్ అయ్యాక టమాటా వేసుకోండి. ఇక్కడ రెండు టమాటాలు కట్ చేశానండి. బాగా పండిన టమాటాలు. మనకి ఆ పులుపు తలుగుతూ ఉంటే కనుక ఆ పులుపు తలుగుతుంది చికెన్కి, మనకి తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఆ ఫీలే వేరే ఉంటుంది, వేరే లెవెల్లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి తగినంత ఉప్పు. నేను ఇక్కడ సాల్ట్ యూజ్ చేయట్లేదు, మెత్తనుప్పు అనేది వాడడం లేదండి. ఇక్కడ కళ్ళుప్పు వాడుతున్నాను. కళ్ళుప్పు వల్ల ఏంటంటే మనకి కళ్ళుప్పు వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ తగినంత కారం, మీరు ఎంత కారం తింటారో దానిపైన కారం వేసుకోండి. ఇందు మనం పచ్చిమిర్చి కూడా వేసాము. సో మీరు తినే కారాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. ప్రతిదీ కూడా మీరు తినే అంటే మసాలా కానీ కారం కానీ చూసుకుని వేసుకోండి. ఇక్కడ కేజీ చికెను కడిగి సైడ్ పెట్టుకున్నానండి, అది కూడా వేసేసాను. మసాలా బాగా ఏగిపోయింది. దీనికి మసాలా వేగడానికి ఒక 5 మినిట్స్ అనేది మనం టైం ఇవ్వాలన్నమాట. అప్పుడే దాంట్లో ఉన్న పచ్చిదనం పోయి ఈ విధంగా చికెన్ చేసేసుకోవచ్చు.
చూడండి, ఇలాగా చికెన్ కూడా వేసేసాక బాగా కలిపి మనం మూత పెట్టకుండా సిమ్లో అనేది వేయించుకోవాలండి. మీ ఇష్టం, మూత పెట్టుకున్నా ఓకే. అంటే కొంచెం ఒక్క నిమిషం పాటు మనం కలిపేటప్పుడు వెంటనే పెట్టేయకుండా ఒక్క నిమిషం వెయిట్ చేసి తర్వాత మూత పెట్టుకున్నారంటే చక్కగా ఉంటుంది. కొంచెం నేను కొత్తిమీర కూడా వేసి కలుపుతున్నానండి. ఎందుకంటే ఫ్లేవర్ బాగా చికెన్కి పడుతుంది, గ్రేవీ కూడా చాలా టేస్టీగా వస్తుంది. మనకి ఈ కర్రీ చేయడానికి మినిమం టు మినిమం 10 మినిట్స్ అనేది పడుతుందండి. కుక్కర్లో పెట్టినా ఎలా పెట్టినా కూడా అంత త్వరగా అవుతావు. మన నార్మల్ కన్నా దీంట్లో గ్రేవీ థిక్నెస్గా వచ్చి సూపర్ టేస్ట్ ఉంటుంది. మనం రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు గ్రేవీ అనేటప్పుడు ఎలా తీసుకొస్తారు సేమ్ అలాగే ఉంటుందండి. ఏ మాత్రం తగ్గదు, అంత బాగుంటుందన్నమాట. కానీ ఎప్పుడైనా మనం అలసిపోయి ఉన్నప్పుడు కడాయిలో చేసుకోవడానికి బద్ధకం అన్నప్పుడు ఇలాగ ఒకసారి ట్రై చేయండి. చక్కగా ఉంది కదా. సో చికెన్ అనేది ఆయిల్ అనేది సపరేట్గా మనకి పైకి వచ్చింది, దాంట్లో ఉన్న వాటర్ అనేది బయటకు వచ్చింది. ఈ వాటర్ అంతా కూడా మొత్తం ఇనికిపోవాలండి. ఆ విధంగా మనం చేసుకోవాలి. ఇక్కడ మసాలా రుబ్బుకున్నాను కదా, సో ఆ నీళ్ళు అనేది వేస్ట్ చేయడం ఎందుకనేసి నేనైతే ఆ నీళ్ళు అనేది యాడ్ చేశాను అనమాట. చూడండి, దాంట్లోనే కొత్తిమీర వేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసి కొంచెం నీళ్ళు వేసాం కాబట్టి మూత పెట్టి ఒక్క విజిల్ వస్తే చాలండి. మరీ ఎక్కువ పెట్టారనుకో అది మెత్తగా అయిపోతుంది. ఇది నార్మల్ చికెనే కాబట్టి సో ఒక్క విజిల్ వచ్చే వరకు వెయిట్ చేసి విజిల్ వచ్చాక ఓపెన్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ టేస్టీ ఉండే మనకి చికెన్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఒక్క 2 నిమిషాలు అయితే కనుక విజిల్ వచ్చేస్తుంది. మీకు తీసి చూపించేస్తాను. చూడండి, కుక్కర్ మూత తీసేటప్పుడు చీకటిగా కనిపించింది. సో ఇప్పుడైతే ఆయిల్ సెపరేట్గా పైకి వచ్చి ఎంత చక్కగా ఉంది చూసారా. ఆయిల్ పైకి వచ్చి మనకి పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఈ చికెన్ కర్రీని ఖచ్చితంగా ఒక్కసారి కుక్కర్లో ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చాలామంది చికెన్లో టమాటా వేసుకోరు. ఒక్కసారి టమాటా వేసి చూడండి, మీ గ్రేవీ అనేది ఎంత బాగుంటుందో మీకే తెలిసిపోతుంది. సో ఒక్కసారి ట్రై చేశాక, ఈ కర్రీని ఒక్కసారి ట్రై చేశాక మీకేమనిపించింది, ఎట్లా అనిపించింది, మీ టేస్ట్ ఎట్లా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నారండి అయితే సబ్స్క్రైబ్ ఉంటుంది కదా, సబ్స్క్రైబ్ అనేది ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. మీకు నచ్చినట్లయితే పూర్తి వీడియో చూడండి. నేను పెద్దగా ఏమీ పెట్టలేదు కాబట్టి వీడియో చూసాక లైక్ చేసి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చూసారా, ఇక్కడైతే కనుక మనకి చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. దీంట్లో కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవడమే. బట్ నేను అలా చూపిస్తలేదు, మీకు దీంట్లోనే చూపించేసాను డైరెక్ట్గా. Like and share, subscribe to my channel. కొత్తగా ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much supporting.